వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గంలో 2024 ముందు, 2024 తర్వాత చూసుకుంటే పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీగా అయ్యి మంత్రిగా అయిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి తీరు అద్భుతం. నియోజకవర్గ ప్రజలందరూ, 7 అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా ఆయన ప్రశంసలతో ముంచెత్తా ఉంటే, డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటో తెలియని అంబటి రాంబాబు లాంటి సన్నాసి రాజకీయ నాయకులు కూడా విమర్శిస్తున్నారంటే ఎలా నవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి. గుంటూరు టౌన్లో 5 ఫ్లైఓవర్ బ్రిడ్జిల్ని నిర్మిస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గురించి అంబటి రాంబాబు వ్యాఖ్యల్ని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి రాజకీయ నాయకుడి గురించి కూడా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడుతా అంటే సిగ్గు కూడా సిగ్గుతో చచ్చిపోయేలాగా ఉంది. దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంబటి రాంబాబు అయినా, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరైనా, అధికార ప్రతినిధులైనా, లేకపోతే ఇప్పుడు స్పోక్ పర్సన్స్గా కొంతమంది నియమించారు కదా వాళ్ళైనా, జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి ఆ పార్టీలో అక్కడి నుంచి వచ్చి మాట్లాడాల్సిందే తప్ప సొంత అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి ఎవరికి హక్కు కానీ ధైర్యం కానీ ఉంటుందని అయితే నేనైతే భావించను. ఇక అంబటి రాంబాబు మాట్లాడిన దాని గురించి కనుక మనం చూసుకుంటా ఉంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎవరిని గెలవకూడదో వాళ్ళనే గెలుగుతున్నాడు. తెలుసు అతనికి కూడా తెలుసు. గతంలో కూడా చెప్పాడు చంద్రశేఖర్ గారి గురించి వాళ్ళ అమ్మాయి గారు ఏం చెప్పారు అమెరికాలో, ఆయనే స్వయంగా చెప్పాడు. కొన్ని విషయాలు దాచుకోకుండా కూడా చెబుతూ ఉంటాడు. ఇక్కడ ముఖ్యంగా ఆ శంకరవిలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన దాన్ని చూసుకుంటా ఉంటే ఈ రోజున్న పరిస్థితుల్లో అక్కడ ట్రాఫిక్ విపరీతంగా పెరిగిన సందర్భంగా దాన్ని పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా కొంచెం విశాలంగా, గతంలో ఉన్నదానికంటే కొంచెం విశాలంగా, అంటే వీళ్ళు ముందు అనుకున్న అంత కాగదు కానీ విశాలంగా దాన్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు షాపుల వాళ్ళతోటి మాట్లాడుతూ సమస్యను పరిష్కారం చేసుకునే విధంగా ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఒక్క గుంటూరు పార్లమెంటు పరిధే కాకుండా ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి 42 నియోజకవర్గాల వాళ్ళు కూడా, అంటే తెలంగాణ ఆంధ్ర కలుపుకున్న ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి 42 నియోజకవర్గాల వాళ్ళు కూడా ఇలాంటి వ్యక్తి మాకు ఎంపీ కావాలి అని కోరుకుంటున్నారు. కారణం ఏంటంటే మామూలుగానే మనం శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబుని చూసాం. శ్రీమంతుడు అంటే రియల్ శ్రీమంతుడు ఈరోజు, అది చిత్రాలు, ఇది వాస్తవం. రాజకీయాల్లో తన పుట్టిన గడ్డ, తన మాతృభూమి, తను ఇక్కడ చదువుకున్న వాళ్ళు, తనకి ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి ఈ గడ్డ మీద ఉన్న మమకారంతో విదేశాల్లో ఆయనకి వ్యాపార సామ్రాజ్యం ఉన్న సంవత్సరానికి ఆయనకి అంటే అది ఇక మనం లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆదాయం ఏ విధంగా వస్తుందో అందరికీ తెలుసు. అది మొత్తం వైట్, వీళ్ళలాగా వీళ్ళ నాయకుల్లాగా దొంగసారా అమ్మితే వచ్చింది కాదు, పక్క వాళ్ళ భూములు లాక్కుంటే వచ్చింది కాదు, పక్క వాళ్ళ వ్యాపారాలని బలవంతంగా లాక్కుంటే వచ్చిన డబ్బు కాదు అది,
కూనీలు చేసి ఆక్రమించుకుంటే వచ్చింది అసలు కాదు.
అసలు కాదు. కాబట్టి అతను తన యొక్క శక్తియుక్తులను దారబోసి అకుంఠిత దీక్షతోటి ఈ రోజుకి ఈ స్థాయిలో ఉండి కేంద్ర మంత్రిగా ఉండి నా 5 గంటల్లోపు నిద్రలేసి రోజు ఒక గంట సేపు పుస్తక పఠనం చేసి తనకు కావాల్సినటువంటి మామూలుగా ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో దానికి కావాల్సిన గంట సేపు చేసి కాలకృత్యాలు తీర్చుకొని 7 గంటల కల్లా ప్రజలతోటి మమేకమైపోతూ, మొన్నైతే 6 గంటలకే కలిశాడు, మమేకమైపోతూ వాళ్ళ సమస్యల గురించి సావధానంగా వింటూ పరిష్కార మార్గాలు చూపెడుతూ మిగిలిన రాజకీయ నాయకుల్లాగా చాచాత చేసే విధంగా కాకుండా తన వల్ల అయితే అవుతుంది అని చెబుతున్నాడు, కాకపోతే ఎందుకు కావట్లేదని చెబుతున్నాడు, ఎంత ఆలస్యం అవుతుందో చెబుతున్నాడు, అయ్యే వాటి గురించి మాత్రమే ఇదిగో ఇట్లా అవుతాయి అని చెప్పి ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. ఎక్కడ కూడా ఈరోజు ప్రజల మన్ననలను పొందుతూ ఎక్కడ దాగెందుకు ఎన్నికల్లో ఆయన పేరు వినపడిన తర్వాత ఎంతమంది మారారు లోక్సభ్యులుగా? ఆయన చివరికి ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇద్దరు మార్చడం ఎందుకు, నువ్వేరా, నువ్వు 175 అంటున్నావు కదా, నా మీద గెలిచి చూయించు, నా మీద గెలిచావు అనుకో తర్వాత ఎవరికోళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా, నువ్వేరా అన్నాడు. 2014 నుంచి తెలుగుదేశం పార్టీ జెండానే ఎగరేస్తున్నారు గుంటూరు పార్లమెంట్లో. 2019 కూడా జయదేవ్ గారు గెలిచారు. కానీ ఇది ఈరోజు అతను తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రతిదీ ఆలోచించి అవగాహనతోటి తెలుసుకొని మాట్లాడుతూ పల్లెల్లోకి వెళ్తే పల్లెల్లో ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులను చూస్తున్నాడు, కాలువలను చూస్తున్నాడు, పరిశుభ్రత ఎలా ఉందో చూస్తున్నాడు, లేకపోతే మొహమాటం లేకుండా చెబుతున్నాడు ఎందుకు ఇలా ఉంది ఏంటని చెప్పని. ఈరోజు కేంద్ర మంత్రిగా ఉంటూ ఏమన్నాడు ఆయన, గుంటూరుకి మంత్రి అన్నట్టు మాట్లాడాడు, అమరావతికి మంత్రి అన్నట్టు మాట్లాడుతున్నాడు. కేంద్ర మంత్రి శనివారం ఆదివారం ఇక్కడ కేటాయించుకుంటున్నాడు ఆయన. 5 రోజులు పార్లమెంట్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఆ కార్యక్రమాలు చూసుకుంటున్నాడు. సరే 4 రోజులే అనుకోండి, కార్యక్రమాలు చూసుకుంటున్నాడు. దాని గురించి పర్యవేక్షణ చేయాల్సింది ఎవరు? అంబటి రాంబాబు చెబితే అనాలా, జగన్మోహన్ రెడ్డి చెబితే అనాలా? ఈరోజు తన పరిధిలో, తన నియోజకవర్గ పరిధిలో సమస్యలు ఏదన్నా ఉంటే ఆ సమస్యలకి పరిష్కార మార్గం గురించి ఆలోచిస్తూ కేంద్రం నుంచి ఒప్పించి మెప్పించి పెట్టుబడులు తీసుకొచ్చే క్రమంలో ముందంజలో ఉంటూ ముందుకెళ్తున్నటువంటి Pemmasani chandra shekar గారి గురించి అంబటి రాంబాబు గారికి క్షుణ్ణంగా తెలుసు. అతన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడిస్తున్నారని అయితే నేను భావిస్తున్నా. అతను గతంలో మాట్లాడిన కొన్ని విషయాలు కూడా దీంట్లో పొందుపరుచుకుంటే అతని మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది చంద్రశేఖర్ గారి మీద ఉన్నటువంటి అభిప్రాయం. కాకపోతే ఏంటంటే ఆ పార్టీ మనిషి కాబట్టి ఆ పార్టీ లైన్లో మాట్లాడాలి కాబట్టి అతను మాట్లాడుతున్నాడు అని అయితే నేను భావిస్తున్నా.
అంటే అసందర్భంగా మాట్లాడి తన స్థాయిని ఉన్న విలువలు కూడా దిగజారు,
ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి స్థాయి గురించి మీరు మాట్లాడతారు ఏంటి రామబ్రహ్మం గారు?
విలువలు కూడా ఉండవంట.
ఇంకా దాని గురించి ఎందుకు మాట్లాడతారు? ఆ పార్టీకే స్థాయి లేదు ఇప్పుడు, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులకు స్థాయిల గురించి మాట్లాడతారేంటి మీరు? వ్యక్తిత్వం, ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ పార్టీలో ఉంటారా? మరి ఇంకెందుకు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మనం? చిన్న పెద్ద తేడా అంతే, అంతే తప్ప ఆ పార్టీ వాళ్ళ గురించి అంతకంటే ఎక్కువ మీరు ఊహించుకోవద్దు, వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించవద్దు, వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడుకోవడం కూడా దండగనేది నా యొక్క అభిప్రాయం.
వాస్తవమే.
అర్థమైందా? లేని పని ప్రచారం మనమే కలగజేస్తున్నాం. వాళ్ళ గురించి ప్రజలు మర్చిపోయారు కాబట్టి 164 స్థానాలు ఇచ్చారు ఈ కూటమికి. మర్చిపోమన్నారు వాళ్ళు, శిక్షలు వేయమన్నారు వాళ్ళు. దాని గురించి ఆలోచించుకుంటే చాలు, మిగిలిన కార్యక్రమాలు ఏం చేయాల్సిన పని అయితే లేదు.
స్థాయి లేని పార్టీలో పనిచేస్తున్న నాయకుల గురించి వాళ్ళు మాట్లాడే మాటల గురించి మనం విశ్లేషించడం కూడా వేస్ట్ అంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.